హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel.
ISKCON temple.
తిరుమలలో సేవ పూర్తి చేసుకున్న తర్వాత thirupathi చుట్టుపక్కల ఉన్న గుళ్ళని దర్శించుకుంటూ ఇస్కాన్ కృష్ణ టెంపుల్కి వచ్చారనమాట. ఎంత బాగుంది కదా అసలు, బయట నుంచే ఎంత బాగుంది, ఇంకా లోపల ఇంకెంత బాగుంటుంది అసలు. బయట నుంచి ఆ గోడతోనే అసలు చుట్టూ ప్రకృతి ఆ మంచి ఇక్కడ అన్నీ ఎంత బాగున్నాయి కదా, మొత్తం పచ్చటి వాతావరణం, గుడి బాబా. లోపల గుళ్ళో ఇలా ఉంటుందన్నమాట. అంత రాధికల మధ్యలో రాధాగోపాలుడు, ఎంత బాగుంది కదా విగ్రహంలో, చాలా బాగున్నాయి. మనకు బయట నుంచి అయితే ఎంత బాగుంది కదా అసలు, దూరం నుంచి అయితే ఇంకా బాగుంది. ఆ వెనకాల ఏడు కొండలు అసలు ఎంత బాగుంది కదా.
ఏడా?
లోపల ఇట్లా డొనేట్ చేయడానికి బియ్యం అనమాట. ఎవరికి వాళ్ళకు మనము ఎవరికైనా అన్నదానం చేయాలనుకుంటే ఆ అమౌంట్ కట్టేస్తే ఆ బియ్యం వాళ్ళకు ఇచ్చేస్తారనమాట. ఇంకా మనకు భగవద్ భగవద్గీత అక్కడ ఇస్కాన్కి సంబంధించిన పుస్తకాలు ఇవన్నీ ఉంటాయి.
అరే గుడి అటే బయట నుంచి తీసేయాలి.
మనం వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి వెళ్ళాం కదా, ఇది దిగేటప్పుడు అనమాట. అసలు ఆ లోటస్ పెటల్స్ అయితే ఎంత బాగా కనబడుతున్నాయి అసలు, అది దిగుతుంటే ఆ డిజైన్ అది ఎంత బాగా ఎంత డిజైన్ చేశారు అసలు.
మనం వచ్చిన దారి ఓమా? అయ్యా ఇది ఫోటో తీయలే. అన్నీ ఎట్లా అమ్ముతుంది చూడు స్వీట్స్ ఆడ.
గుడి చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది కదా
అక్కడ ముందుది తీయకపోతే
అసలు, అంత ఎంత బాగుందో. మనకు ఇస్కాన్ టెంపుల్స్ మనకు హైదరాబాద్లో కూడా ఉన్నాయి కదా, హైదరాబాద్లో ఉన్నది కూడా మీకు వీడియోలో మీకు యాడ్ చేశాను చూడండి.
వచ్చేది వేరే ఉన్నట్టుంది, పోయేది వేరే ఉన్నట్టుంది. నేను ఇటే అటే వస్తాయేమో అనుకొని తీయలే నేను.
అసలు ఎంత బాగుంది. ఇంకా బయట ఇంకా కాసేపు అంతా ఈ ప్రసాదాలు తీసుకొని ఇక్కడ కూర్చుని కూడా ప్రసాదాలు తింటూ అందరు కాసేపు విశ్రాంతి తీసుకుంటున్నారు ఇక్కడ. చక్కగా కాసేపు అలా అలా చెట్లలో నడుచుకుంటూ ఒకసారి మళ్ళీ ఆ గుడిని అలా చూస్తూ ఉన్నారు. ఎంత బాగుంది కదా, ముందర పెద్ద గోపురము, ఇదంతా ఇది అసలు సూపర్. టెంపుల్ అయితే చాలా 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 బాగుంది. ఇస్కాన్ టెంపుల్స్ ఎక్కడ ఎక్కడున్నా కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి ఇస్కాన్ టెంపుల్స్ అన్నీ. ఒకసారి మళ్ళీ చూడండి ఎంత బాగుంది కదా గుడి. ఒకసారి మీకోసం వెళ్ళిన వీళ్ళందరూ ఒక్కసారి మీ అందరి కోసం వీళ్ళందరినీ ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. మన హైదరాబాద్లో కూడా ఇప్పుడు మనము అక్కడ తిరుపతిలో ఉన్న బయట ఎంట్రన్స్ ఆ డిజైన్, డోర్లకు కూడా అదే డిజైను ఒక్కొక్క అయితే సేమ్ ఇదే మాదిరి అక్కడ కూడా డోర్లు తెరుచుకున్నప్పుడు అక్కడ రాధా గోపాలం మొత్తం రాధికలు అంతా కనిపిస్తున్నారు స్ట్రైట్గా. ఇక్కడ మనకు హైదరాబాద్లో అయితే ఒక దర్వాజా తెరవంగానే మనకు రాధాకృష్ణులు, మళ్ళీ ఇంకో దర్వాజా తెరవంగానే మనకు పూరి జగన్నాథ్లో ఉన్నలాగా ఆ విగ్రహాలు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ మాత్రం మనకు రాధాగోపాలుడు, రాధికలు మాత్రమే కనిపిస్తారు. అసలు అక్కడ ఏమన్నా జనాలు అందరూ ఫోన్లు పట్టుకొని ఆ దేవుణ్ణి ఆ ఫోన్ కెమెరాలో బంధించేస్తున్నారు. అసలు ప్రతి ఒక్కరు అందరు ఫోటోలు తీసుకుంటూ అసలు ఎంత బాగుండు కదా రాధాకృష్ణుడు. ఇక్కడ ఇది తెరవగానే మనకు పూరి జగన్నాథ్లో ఉన్న విగ్రహాలు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ ఈ దర్వాజా తెరవంగానే సేమ్ ఇదే మాదిరి అక్కడ కూడా ఓపెనింగ్స్ ఉంటాయి. హారతి అయిపోగానే ఓపెనింగ్ ఉంటుంది. మనకు హైదరాబాద్లో అయితే ఇట్లా ఉంటుంది అన్నమాట. ఎంతమంది జనాలు అందరూ అసలు కెమెరాలు పట్టేసుకుని మొత్తం దేవుణ్ణి బంధించేస్తున్నారు. Thank you watching. Please like, share, subscribe.